నమస్తే అండి, Back to Roots ప్రేక్షకులందరికీ కూడాను Govardhana Goshala నుండి మీ లక్ష్మణ శర్మ ప్రకృతి వ్యవసాయం గురించి నేను మాట్లాడుతున్నానండి. పదకొండు సంవత్సరాల నుంచి మేము గడ్డికి కూడా ఎటువంటి యూరియా, డిఏపి వేయకుండా జీవామృతము, ఘనజీవామృతము వేసి ఆవులకి అంటే మన భాషలో చెప్పాలంటే ఆర్గానిక్ ఫుడ్, న్యాచురల్ ఫుడ్ని మేము ఇస్తున్నాము. మొదట్లో పదకొండు సంవత్సరాల స్టార్టింగ్ వన్ టూ ఇయర్స్ మా అనుభవం మీకు షేర్ చేయాలనిపించి మీకు చేస్తున్నానండి. మేము వరిని వేసాము, చక్కగా జీవామృతంతోనే పండించాము. ఆ వరి కోత కోసిన తర్వాత దాన్ని మిల్లులో మనం పాలిష్ చేస్తాం కదా, పాలిష్ చేయొద్దు అని వర్కర్కి చెప్తే పాలిష్ చేసుకొని తీసుకొచ్చాడండి. పాలిష్ తీసుకొచ్చినటువంటి ఆ వరి నేను ఎవ్వరికి అమ్మలేదు, ఇంటికి తీసుకెళ్ళలేదు, అలానే పని వాళ్ళకి కూడా ఇవ్వలేదు, అలానే వదిలేశానండి. ఈ విషయం ఎందుకు చర్చించాలని అనిపించిందంటే ఇది కూడా ఒక సక్సెసే. అంటే ఒక మంచిది కాదు అనుకున్నప్పుడు, మనకి కూడా మంచిది కాదు అన్నప్పుడు సేల్స్ చేయడం ఎంతవరకు కరెక్టు అని అనిపించి ఆ రోజు అయిపోయానండి నేను. ఆ తర్వాత వర్కర్స్ వాళ్ళు యూజ్ చేసుకున్నారో అమ్ముకున్నారో నాకేం తెలియదు అది. సెకండ్ టైము మళ్ళీ ప్రకృతి వ్యవసాయంలో మళ్ళీ వరి వేశానండి. నేను కౌన్సిలింగ్ నా పనులలో నేనంతా సూపర్విజన్ చేయలేకపోయాను. వర్కర్ అయితే చేశాను, జీవామృతం వేశాను అన్నీ చెప్పాడు, కానీ చివరికి వచ్చేటప్పటికి దానికి రావాల్సినటువంటి చెడు అనేది పూత దశలో వచ్చేసిందండి. అయితే అప్పుడు వాడు ఏం చెప్పాడంటే, ఖచ్చితంగా దీనిని మనం మందులు వేసుకుంటే తగ్గుతుంది సార్, ఈ న్యాచురల్ పద్ధతిలో తగ్గదు అని చెప్పాడు. ఆ సమయంలో నేను తీసుకున్నటువంటి డెసిషన్ ఏంటంటే, అది గడ్డిగా కోసి ఆవులకు వేయండి, కానీ పొరపాటున కూడా మనం మీరు ఆ మందులు ఏవైతే ఉంటాయో, కెమికల్ మందులు ఏవైతే ఉంటాయో వాటిని వాడద్దని ఖచ్చితంగా చెప్పడం జరిగిందండి. ఇది కూడా నా విజయమే. ఎందుకంటే నేను కాంప్రమైజ్ అవ్వదలుచుకోలేదు, అడ్జస్ట్ అవ్వదలుచుకోలేదు. భూమికి కానీ మనిషికి కానీ ప్రకృతికి కానీ అన్యాయం చేసేది ఏదైతే ఉందో అది చేయకూడదు అనుకున్నాను, అలానే జరిగింది. ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. ఒకసారి మాకు గడ్డి సమస్య బాగా వచ్చినప్పుడు, సరిగ్గా పెరగనప్పుడు చలికాలంలో మా వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ ఒక్కసారి యూరియా డిఏపి వాడదాము అని చెప్పారు. కానీ నేను పక్కన ఇంకొక పొలం తీసుకున్నాను, అది సరిపోకపోతే ఇంకొక పొలం తీసుకున్నాను. కానీ మనం తీసుకున్నటువంటి ఈ Govardhanam Goshala లో ఉన్నటువంటి పదకొండు ఎకరాల్లో నేను మటుకు డిఏపి కానీ యూరియా కానీ ఆ క్లిష్టమైన పరిస్థితిలో కూడా నేను చేయలేదండి. ఇది రెండు సంవత్సరాల ముందు స్టోరీ చెప్పానండి. ఆ తర్వాత మళ్ళీ మేము వేయలేదండి, అన్ని ఆవులకి గడ్డికే వేసేసుకున్నాము. తర్వాత మా గురుగారు ఆ లాస్ట్ ఫోటో ప్రొఫెసర్ కె రామసుబ్రహ్మణ్యం గారని IT బాంబేలో ప్రొఫెసర్ అండి, one of the senior scientist. పద్నాలుగు సంవత్సరాలు వేదం నేర్చుకున్నారు ఆయన కంచి స్వామివారితో కలిసి. ఆయన చెప్పడం నేను చేయడం ఈ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఆయన నాకు చెప్పింది ఏంటంటే, మొదట్లో ఒక పదిహేను సంవత్సరాలు భగవద్గీతని నేను ఫ్రీగా చెప్పడం జరిగింది స్కూల్ పిల్లలకి, కాలేజీ వాళ్ళకి, అందరికీ కూడాను ఫ్రీగా. దాని తర్వాత గోశాల పెట్టమన్నారు, అది చేసుకుంటూ వచ్చాను నేను. వ్యవసాయం గురించి అంత పర్టికులర్గా ఏం చెప్పలేదు, ఏదో చేశామంతే. కానీ టూ ఇయర్స్ బ్యాక్ మటుకు నీ లైఫ్ని పూర్తిగా వ్యవసాయానికి మాత్రమే డెడికేట్ చెయ్యి, ఈ భగవద్గీత అవన్నీ గోశాల అవన్నీ సైడ్ బై సైడ్ నడుస్తుంటాయి, కానీ మెయిన్ ప్రయారిటీ మెయిన్ ఫోకస్ అనేది ఈవెన్ కౌన్సిలింగ్ ఆపైనా పర్లేదు, అంటే నా యొక్క భుక్తికి సంబంధించిన వృత్తి ఏదైతే ఉందో అదైనా ఆపేసేసి పూర్తిగా వ్యవసాయం రైతుకి మేలు చెయ్యి. ఎందుకంటే రైతు పరిస్థితి ఘోరంగా ఉంది, ఎవరైనా బాగా కాంట్రిబ్యూట్ చేయాల్సినటువంటి ఏరియా అది దానిలో ఫస్ట్ ప్రయారిటీలో ఉంటుంది కాబట్టి దాని మీద చెయ్యి అన్నారు. అయితే ఈ గత ఈ రెండు సంవత్సరాలు ఆయన చెప్పినప్పటి నుంచి మేము చేస్తుంది ఏంటంటే, మునగాకు క్రాప్ ఫస్ట్ వేసాము మనం, పదిహేను వే పదిహేను వందలండి, పదిహేను వందల మునగ చెట్లు వేసాము. దాని తర్వాత కూరగాయల మొక్కలకి, అంటే మేము ఒక మోడల్గా చేయాలి కదా ఫస్ట్, జనాలకి ఏమైనా చెప్పాలి అంటే నాకు అనుభవం లేకుండా నేను రైతుకి నేనేం మాట్లాడగలుగుతాను, అందుకని చెప్పి నేనేం చేశానంటే ఒక హండ్రెడ్ బై సెవెంటీలో నేను కూరగాయలు పండించడానికి ప్లాన్ చేసుకున్నానండి. ఒక కన్సల్టెంట్ని పెట్టుకున్నాను నేను. మేడం ఏం చెప్పారంటే దీంట్లో ఒక ఇరవై ఐదు ఫ్యామిలీస్కి కూరగాయలు చేయొచ్చు అని చెప్పారు. సో దాని ఆమె ప్లాన్ ప్రకారము గురువులు చెప్పింది ఆచరించడం అనేది మన Govardhanam Goshala మన భారతీయ సంస్కృతిలో మెయిన్ ఉద్దేశం కాబట్టి ఆమె చెప్పింది యాస్టీజ్గా నేను చేశానండి. మీకు మీరు చూడొచ్చు, మీకు కనబడుతుంది. అన్ని రకాల కూరగాయలు ఒక ఆర్కిటెక్చర్ డిజైన్ ఇచ్చినట్టుగా బాగా ఇచ్చారు. తీగ జాతులు, తర్వాత బుష్ వెరైటీ, తర్వాత ఆకుకూరలు, వీటన్నిటికీ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే తర్వాత మాకు అక్కడ తెలిసింది ఏంటంటే ఇక్కడ ఎన్పీకే ప్రాబ్లం ఉన్నట్టు అర్థమైంది. దా వాటర్లో ప్రాబ్లం ఉంది, ప్లస్ సాయిల్లో కూడా ప్రాబ్లం ఉంది. దాంతో చాలా ఇబ్బంది పడ్డాము. విత్తనం పెట్టే ముందే, అంటే ఇక్కడ మళ్ళీ రిపీటెడ్గా చెప్తున్నాను, సక్సెసే ప్రధానమండి ఇక్కడ. విజయం అనేది రైతుకు విజయం చేకూర్చడానికి దిగాం కాబట్టి నేను విజయానికి విత్తనం పెట్టే ముందే పది సంవత్సరాల నుంచి పాలు నెయ్యి ఇస్తున్నటువంటి కస్టమర్స్ ఎవరైతే ఉంటారో, గోభక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఆ మడిలో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ మీటింగ్లో వాళ్ళకి నేనేం చెప్పానంటే, మీరు ప్రసాదంగా దీన్ని స్వీకరించండి, గో ఉత్పత్తులు ఏవైతే వస్తాయో కూరగాయలు ప్రసాదంగా స్వీకరించండి. నాకు ఒక మూడు వేల రూపాయల Sponsorship ప్రతి నెల చేయండి, ఒక పాతిక మంది మీరు చేయండి, నా వంతుగా నేను ప్రయత్నం చేస్తాను నేను మ్యాక్సిమం. కానీ ఎక్స్పెక్టేషన్ కనుక పెట్టుకున్న వాళ్ళకి నేను ఇవ్వను అని చెప్పాను. అందుకని నేను చూజీగా చాలా జాగ్రత్తగా ఒక వంద మంది తెలిసిన వాళ్ళల్లో ఒక పాతిక మందినే నేను సెలెక్ట్ చేసుకున్నాను. నా యొక్క భావానికి దగ్గరగా అటువంటి వాళ్ళని ఒక గంటన్నర సేపు చర్చించి వాళ్ళని తీసుకున్నానండి. ఫస్ట్ మంతే ఫస్ట్ వీకే నాకు డెబ్బై ఐదు వేల రూపాయలు, ఇరవై ఐదు ఇంటూ మూడు వేల రూపాయలు చొప్పున డెబ్బై ఐదు వేల రూపాయలు వచ్చాయి. గోశాలలో ఆవుల దగ్గర బాగా పనిచేస్తున్నటువంటి ఒక ఫ్యామిలీని తీసుకొచ్చి నేను అక్కడ పెట్టడం జరిగిందండి. సో బాగానే చేసుకుంటూ వచ్చాము. కానీ దాని యొక్క అంటే ఎన్పికే ప్రాబ్లం ఉండడం వల్ల సరిగ్గా రాలేదు. దానికి నా కన్సల్టెంట్ ఏం చెప్పారంటే చేస్తూ ఉంటే అది డెవలప్ అవుతుందని చెప్పారు. అలానే చేసుకుంటూ వచ్చాము. ఒక యాభై శాతం సాటిస్ఫాక్షన్ అయితే ఉందండి. టమాటాలు చాలా బాగా వచ్చాయి, సొరకాయలు వచ్చాయి, కొంత పచ్చిమిరకాయలు ఇబ్బంది పెట్టాయి, అలా కొన్ని ఇబ్బంది పెట్టాయి, కొన్ని మంచి చేశాయి. మునగాకు ఎలాగుంది కాబట్టి, నెయ్యి ఎలా ఉంది కాబట్టి ఈ నెయ్యి ఈ వచ్చిన కూరగాయలతోటి కస్టమర్స్ అందరినీ చాలా వరకు నేను సాటిస్ఫాక్షన్ అనేది చేయగలిగానండి. అయితే వన్ ఎకర్ తీసుకున్నాండి, చిన్నగా ఒక మడి నుంచి గోశాలలో వన్ ఎకర్ తీసుకొని ఆ వన్ ఎకర్లో చేస్తూ రావడం జరిగింది. అయితే ఈ ఎన్పికే ప్రాబ్లం వల్ల నేను సరిగ్గా చేయలేకపోతున్నాను అనే విషయం నాకు అర్థమయ్యి నేను ఇక్కడ ఇక్కడి నుంచి మా గోశాల నుంచి వన్ కిలోమీటర్ దూరంగా శ్రేయ కాలేజ్ దగ్గర ఒక టూ ఎకర్సు, గురంగూడ దగ్గర ఇంకొక టూ ఎకర్స్ తీసుకొని నేను నమ్ముకున్నటువంటి ఆ ఇరవై ఐదు మందికి న్యాయం చేయాలనే ప్రయత్నం అండి. ఈ మోడల్కి ఇక్కడే సరిపోతుంది వన్ ఎకర్, కానీ వాళ్ళు నమ్ముకుని నాకు డబ్బులు ఇస్తున్నారు డెబ్బై ఐదు వేలు ప్రతి నెల. వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి నేను అక్కడ ఆ రెండు ప్లేసెస్లో కూడా నేను కౌలుకు తీసుకొని అక్కడ మంచి టీంని కూడా తయారు చేసుకున్నాను అండి. శివ అనేటువంటి పర్సన్ ఒకతను, హర్షవర్ధన్ అనేటువంటి పర్సను, యంగ్స్ట్ యంగ్ వాళ్ళు చక్కగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అరౌండ్ ఉంటారు. వాళ్ళ సహాయంతో, వాళ్ళ సహకారంతో, వాళ్ళ అసోసియేషన్ తోటి నేను అక్కడ మళ్ళీ మొదలుపెట్టానండి. అయితే నాకు అనిపించింది ఏంటంటే నేను కూడా జ్ఞానం నేర్చుకోవాలి అంటే భగవద్గీత జ్ఞానంతో మేనేజ్ చేయడమే కాకుండా నేను కూడా నేర్చుకోవాలని చెప్పి అనుకున్నప్పుడు ఆ శివ అనే అతను, మీరు సుభాష్ పాలేకర్ గారి యొక్క ఒక పుస్తకం ఉంది, అదొక నలభై పేజీలు జరిగితే మీరు ఒక సైంటిస్ట్ అవుతారంటే నేను చాలా సంతోషపడి ఆ ఫార్టీ పేజెస్ చదివానండి. చాలా శ్రద్ధగా భక్తిగా చదివాను. అంటే చాలా తృప్తినిచ్చింది. ఇంత తేలిక అంటే జ్ఞానం అనేది ఎంత తేలికో వ్యవసాయం కూడా చాలా అంత తేలిక అనేది మనసులో ఏర్పడిందండి. ఏదైనా ఫస్ట్ మనసులో ఏర్పడిందే అది బయటికి బహిర్గతం అవుతుంది. External world is only reflection of our internal knowledge, internal perceptions అని తెలుసుకొని నేను ఆ నాలెడ్జ్ని గెయిన్ చేస్తూ దాని యొక్క ఇంప్లిమే ఇంప్లిమెంటేషన్ చేయడం స్టార్ట్ అయింది.
అయితే ఈ ప్రాసెస్లో నాకు అనిపించింది, నాకు నాలెడ్జ్ కావాలి. ఈ నలభై పే పేజీలు చదివాను, థీరీనే, ప్రాక్టికల్గా నేను ఇంకా చేయడానికి టైం పడుతుంది, ఏం చేయాలని చెప్పి నేను హైదరాబాద్లో ఉన్నటువంటి డిఫరెంట్ ప్లేసెస్లో నేను తిరిగి చూశానండి. ఆ థీరీకి ఆ చూసిన ప్లేసెస్లో తొంభై శాతం పైన తేడా ఉందండి. ఆ డిఫరెన్స్ అనేది నేను గమనించాను. ఇంకొంచెం గుంటూరు కూడా వెళ్ళాను, ఆ గుంటూరులో ఉన్న పొలాలు అవి కూడా చూశాను. తర్వాత సుభాష్ పాలేకర్ గారు ఒక క్యాంప్ కండక్ట్ చేశారు షిరిడి నాసిక్లో, అక్కడికి వెళ్ళి చూశాను. అక్కడ నేను నేర్చుకున్న థీరీకి ప్రాక్టికల్గా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయింది. చాలా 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 సంతోషమైంది నాకు. అక్కడ నేను నాకు చాలా నచ్చిన విధానం, అడవిని తీసుకొచ్చి, అడవిలో ఉన్న సిస్టమ్ని తీసుకొచ్చి ఆ మహాత్ముడు ఆ పొలాల్లో తీసు తీసుకురావడం అనేది నేను గమ నేను చూశాను అక్కడ లైవ్గా. అక్కడ పంట కూడా చూశాను, పచ్చదనం చూశాను, ఆ రైతుల ఆనందాన్ని చూశాను, ఆ పెట్టుబడులు కానీ లేకపోతే ఆ రిటర్న్స్ కానీ అవన్నీ కూడా చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. రైతుకి ఈ ముందడుగు అనేటువంటి ఈ ప్రయాణంలో నాకు అది మంచి స్ఫూర్తినిచ్చిందండి. ఇక్కడ రాగానే, గోశాలకు రాగానే నేను చేసినటువంటి ఫస్ట్ పని ఏంటంటే మల్చింగ్ చేశానండి. విపరీతంగా మీరు చూడొచ్చు, మల్చింగ్లో ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు. నేను చెరుకు యూజ్ చేశాను, వరి కట్టలు, వరి గడ్డి ఉంది కదండి, అది యూజ్ చేసి మల్చింగ్ అనేది చేశాను. అప్పటి వరకు ఎన్పీకే ప్రాబ్లంతో ఉన్న నాకు నేను గమనించింది ఏంటంటే పచ్చిమిరపకాయలు అస్సలు రాని పచ్చిమిరపకాయలు ఇక పచ్చగా కనబడ్డాయి, తర్వాత పూత వచ్చింది, తర్వాత కాయలు కూడా రావడం జరిగిందండి. అంటే ఆ ఫోర్ ప్రిన్సిపల్స్ని నేను చాలా జాగ్రత్తగా ఇంప్లిమెంట్ చేయడం చూశాను. బీజామృతం అప్పుడు చేయలేదు నేను, ఇప్పుడు స్టార్ట్ చేశాను. దాని తర్వాత మల్చింగ్ స్టార్ట్ చేశాను. జీవామృతం అప్పటి నుంచే ఉంది, అది కంటిన్యూ చేశాను. తర్వాత వాప్సా అనేటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని కూడా అర్థం చేసుకొని వాళ్ళు అలా నీళ్లు బాగా పెట్టేవాళ్ళు, వాళ్ళు ఆ నీళ్లు బాగా పెట్టకుండా దాన్ని నేను అది మేనేజ్ చేశానండి. నేను ఆ ప్రకృతి వ్యవసాయంలో నేను నేర్చుకుంది అనుభవం నేను షేర్ చేయదలుచుకోలేదండి. మనకి ఒక మూడు కళ్ళు లాంటి వాళ్ళు మన తెలుగు రాష్ట్రాల్లో బాగా పనిచేస్తున్నారు. సుభాష్ పాలేకర్ గారి జ్ఞానము, విజయరామారావు గారి జ్ఞానము, back to roots social media యొక్క కాంట్రిబ్యూషన్ చాలా అద్భుతంగా ఉంది. నేను ఆ సబ్జెక్ట్లోకి వెళ్ళదలుచుకోలేదు. ఏదైతే రైతుకి వాడు మేలు చేస్తున్నారో, ఏదైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్ వైపే నేను వర్క్ చేయడానికి నేను ముందు ముందడుగు వేస్తున్నానండి. అయితే బ్రీఫ్ ఇంట్రడక్షన్లో ఈ వ్యవసాయం ఏదైతే చేస్తున్నానో దీని Marketing లో నేను కొంచెం చాలా బాగా చేస్తున్నాను అనిపించిందండి. అది మీకు నచ్చితే అది అడాప్ట్ చేసుకోండి. Marketing విధానంలో నేనేం చేశానంటే ఒక ఇరవై ఐదు మందికి ఇందాక చెప్పాను కదండి, మూడు వేల రూపాయల చొప్పున సబ్స్క్రిప్షను పే చేసుకుంటే డెబ్బై ఐదు వేల రూపాయలు నేను గెయిన్ చేస్తున్నాను. దాంతోపాటు ఇంకొక ఇరవై ఐదు మందిని నేను రెడీగా పెట్టుకున్నానండి. ఎప్పుడైతే ఉత్పత్తి వస్తుందో వాళ్ళు రెడీగా, అంటే మనకేంటంటే పంట రాగానే మనము Marketing చేస్తాం కాదు, పంట రాకముందే ఇరవై ఐదు మంది నేను తయారు చేసి పెట్టుకున్నాను. అట్లనే ఆకుకూరలకి అంటే మూడు వేల రూపాయలు పే చేయలేనటువంటి కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి ఆకుకూరలను సెలెక్ట్ చేసుకున్నాను అండి. ఆకుకూరల్ని వెయ్యి రూపాయలు ఒక పర్సన్ చప్పున ఒక మొదటి ఫేజ్లో ఒక ముప్పై మందిని నేను సెలెక్ట్ చేసుకున్నాను. సెకండ్ ఫేజ్లో ఇంక నేను ప్లానింగ్ చేసుకుంటున్నాను, ఇంకో థర్టీ మెంబర్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా Marketing లో ఈ సబ్స్క్రిప్షన్ మోడల్ అనేది ఒకటండి. సో దాని తర్వాత ఇంకొకటి ఏంటంటే నేను ఒక టూ జ్యూస్ స్టాల్స్ పెట్టానండి. ఏదైనా సమాజానికి హితమైన పనులు అన్నీ చేస్తేనే ఈ పాడి పంట అనేటువంటిది పండుతుందండి. సమాజానికి హితం చేసేవాడు కావాలి. దానికి నేను హితం చేసే దాంట్లో అంతకుముందు ఎప్పుడో ఒక టూ ఇయర్స్ బిఫోర్ స్టార్ట్ చేసినటువంటి ప్రాజెక్టు ఈరోజు కూరగాయల Marketing కి నాకు బాగా ఉపయోగపడుతుంది. అంటే నేను ఏం చేశానంటే ఒక మాకు దగ్గరలో ఉన్నటువంటి రామకృష్ణాపురం అనేటువంటి ఒక పెద్ద పార్క్ దగ్గర నేను ఒక ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకొని జ్యూసెస్ చేయడం మొదలుపెట్టాను. ఇక్కడ పండినటువంటి కూరగాయలు ఏవైతే ఉంటాయో, లేకపోతే పక్క నుంచి బయట నుంచి తీసుకొని అయినా సరే, యాష్ గార్డ్ జ్యూసు, బూడిద గుమ్మడికాయ juice, carrot beetroot juice, wheat grass juice. Wheat grass కూడా చూడొచ్చు ఎలా పండిస్తున్నాము మేము. చాలా చక్కగా ఇలాంటి ఎండాకాలంలో కూడా వీట్ గ్రాస్ మా దగ్గర పండుతుందండి. గోధుమ గడ్డి అంటాం మనం, దాన్ని దాన్ని జ్యూస్ చేసాము. దాని తర్వాత ఇలా పుదీనా, కొత్తిమీర, తులసి ఇలాంటి జ్యూసెస్ చేసే చోట మేము ఈ కూరగాయలను పెట్టేటప్పటికి కస్టమర్స్ మా గురించి తెలుసు కాబట్టి వాళ్ళు కూరగాయలు కొంటున్నారండి. అలానే ఇంకొక జ్యూస్ స్టాల్ ఉంది, అది రాక్ టౌన్ కాలనీలో ఉంది. ఆ రాక్ టౌన్ కాలనీలో పార్క్ ఎదురుగానే ఉందండి. ఇది హైదరాబాద్లోనే ఉంది, మాకు దగ్గరగానే. రెండు కూడా ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటాయండి. ఎలక్ట్రికల్ వెహికల్ వెళ్తుంది, కూరగాయలతో పాటు ఈ జ్యూసెస్ కూడా అమ్మేస్తున్నాం అన్నమాట. ఇదొకటండి. ఓకే, మీరు ఇలాంటిది మోడల్ చూసుకోవచ్చు. జనాలకి హెల్త్ కాన్షియస్నెస్ ప్రతి విలేజ్లో ఉంది, ప్రతి జిల్లాలో ఉంది, అన్ని చోట్ల ఉన్నాయి. కాబట్టి మీరు జ్యూస్ స్టాల్ అనేది ఒకటి పెట్టుకుంటూ దాన్ని ఇక్కడ పెట్టుకోవచ్చండి. ఇంకొకటి ఏంటంటే మాకులాగా పదకొండు సంవత్సరాల నుంచి గోశాలని చాలా నిజాయితీగా నడుపుతున్నటువంటి ఒక హోటల్ వనస్థలిపురంలో ఉంది. మొదటి ముద్ద అనే ఒక హోటల్ ఉందండి. వాళ్ళు మిల్లెట్స్ తోటి వాళ్ళు వంటలు చేస్తారు, చాలా చక్కగా చేస్తారు. ఇత్తడి పాత్రలో, తర్వాత కుండల్లో చేస్తారు. అంటే చాలా పవిత్రంగా, అంటే ఆధ్యాత్మికత హోటలు రెండు కలిపి చాలా చక్కగా చేస్తున్నారు. చూడటానికి చిన్న ఇల్లుగా ఉంటుంది, కానీ మనకి చాలామంది వచ్చి అక్కడ భోజనం చేస్తారు. మనం అనుకున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా అక్కడికి వచ్చి అక్కడ ఆ ఉత్పత్తులు తీసుకెళ్తారండి, అక్కడ అక్కడ వాడుకుంటారు. అయితే అక్కడ చూస్తే మనకి అడ్వర్టైజ్మెంట్ వాళ్ళు అక్కడ ఏది పెట్టరండి, అసలు ఎటువంటి అడ్వర్టైజ్మెంట్ అక్కడ ఏముండదు. మన Govardhana Goshala సంబంధించినటువంటి సమాచారం అక్కడ ఉంటుంది. అయితే మేమేం చేస్తామంటే మాకు వాళ్ళు చెప్పినటువంటి ఒక ప్రోత్సాహం ఏంటంటే ఆ హోటల్లో కనీసం మూడు వందల మంది కనీసం ఆ హోటల్కి పర్ డే మినిమం డైరెక్ట్గా విజిట్ విజిట్ చేస్తారండి. ఇండైరెక్ట్గా మనం చెప్పలేము, చాలామంది వస్తారు. అక్కడ మన ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో ఆ ఉత్పత్తులు అమ్ముకోవడానికి అంగీకరించారు, ఎటువంటి డబ్బు తీసుకోకుండా. అంటే మంచి చేస్తామనేటువంటి ఒక ప్రొఫైల్ మంది అంటే ఒక బయోడేటా మనం చాలా కాలం నుంచి అలా మెయింటైన్ చేస్తూ ఉంటే పుష్పాలని దగ్గరకు వచ్చినట్టు తేనెటీగలు ఎలా అయితే వస్తాయో మంచివాళ్ళు మన సహాయం చేయడానికి వస్తారండి. ఇది నా అనుభవంలో మొదటి ముద్ద ద్వారా నిరూపించడం జరిగింది. అదొక చాలా పెద్ద సపోర్ట్. మా ఫైవ్ ఏకర్స్కే కాకుండా ఇంకొక ఫైవ్ ఏకర్స్కి కూడా సపోర్ట్ చేసే విధంగా ఇప్పుడు ప్రస్తుతం సిస్టమ్ అనేది ఉన్నదండి. దీంతో ఆగలేదండి. అంటే మళ్ళీ అంటే ముఖ్యంగా నేను గమనించింది ఏంటంటే సుభాష్ పాలేకర్ గారు కానీ లేకపోతే విజయరామారావు గారు కానీ చాలా కష్టపడుతున్నారు. కానీ ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళల్లో కూడా Marketing అనేది చాలా పెద్ద బర్డన్గా అనిపిస్తుంది. అందుకని ఎక్కువ టైము, ఎక్కువ ఆలోచనలు, పనులు అక్కడ చేయడం జరిగింది. అయితే నాకేమర్థమైందంటే మనకి ఒక మామిడి పండును మనం తీసుకుంటే ఇక్కడ మనకి ఒక డెబ్బై ఎనభై రూపాయలు ఉంటుంది. అదే ఆర్గానిక్ అయితే నూట అరవై రూపాయలు ఉంటుంది. ఇదే మనం కనుక సిటీస్లో బొంబాయి కానీ లేకపోతే ఇంకా వేరే మెట్రోపాలిటన్ సిటీస్ కానీ బంజారా హిల్స్ కానీ అటువంటి ఏరియాలో ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. అదే అమెరికాలో వెళ్తే కనుక ఇవాళ మా బ్రదర్ని అడిగితే ఇవాళ కనుక్కున్నా నేను డేటాని. సో ఒక ఒక బాక్స్ అనేది ఒక పది కాయలు ఉంటాయంటండి, యాభై డాలర్లు అంటే దగ్గర దగ్గర ఎనిమిది వేల రూపాయలు. పది కాయలు ఎనిమిది వేల రూపాయలు అంటే ఒక కాయ ఎంత పడిందో మీరు ఆలోచించుకోండి, లెక్క వేసుకోండి. అంటే మనం ఎప్పుడైతే మనం IT అనేది ప్రతి చోట చాలా IT technology చాలా బాగా డెవలప్ అవుతుంది మనకి ప్రపంచం మొత్తం. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వచ్చింది. ఇటువంటి సమయంలో మనము ఫార్మింగ్లో IT అనేది యొక్క దాని ప్రవేశం లేదు. ప్రీవియస్గా నా నాది IT sector కాబట్టి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బిఫోర్ నేనేం చేశానంటే నాకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ వాళ్ళందరితో సంప్రదించి ఈ ఐటీలో ఎట్లా చేయాలి, ఏం చేయాలని అర్థమైతే నాకేమర్థమైందంటే ఈ కామర్స్ వెబ్సైట్స్ మనం వ్యవసాయదారులకు ఇవ్వాలి అనే విషయం నాకు అర్థమైందండి. అందుకని నేనేం చేశానంటే ఫస్ట్ నేను మొదలుగా నేను ఈ గోవర్ధనం గోశాలకి జీజీఎస్పీకే డాట్ కామ్ అని ఒక పేరు పెట్టుకున్నాను. Govardhanam Goshala Subhash Palekar Krushi dot com దాని పేరు. ఓకే, మీకు ఈజీ గుర్తు ఉండడానికి చెప్తున్నానండి. Govardhanam Goshala G G S P K Subhash Palekar Krushi G G S P K dot com. అయితే దీంట్లో నేను అన్నీ స్టార్ట్ చేశానండి. అంటే గోఆధారిత ఉత్పత్తులు ఏవైతే ఉంటే అవి పెట్టాను, కూరగాయలకు సంబంధించింది అవి పెట్టాను. ఇంకా అవి ఇంకొంచెం అంటే ఫినిషింగ్ టచ్లో ఉందండి అది. అంటే దాన్ని ఆటోమేటిక్గా మనకి ఫ్లిప్కార్టు, అమెజాన్ ఎలా అయితే ఉంటుందో అదే విధంగా ఉంటుంది. అండ్ డిస్ట్రిబ్యూషన్ కూడా అదే విధంగా ఆటోమేటిక్గా జరిగిపోతుందండి, మనం ఏం కష్టపడక్కర్లేదు. అయితే దీన్ని నేనేం చేశానంటే జీజీఎస్పీకే మోడల్లో మోడల్లో Marketing సిస్టంలో ఇంటిగ్రేషన్ మెథడ్ని నేను ప్లాన్ చేశానండి. ఇప్పుడు నా మిత్రుడు శ్రీనివాస్ గారు ఉన్నారు, Back to Roots. ఆయన చేసేది twenty five by twenty four by seven ఓ చెట్టులాగా కష్టపడుతున్నారు ఆయన అందరికీ. ఆయన లాంటి వాళ్ళ సహాయంతో అంటే నిజంగా జెన్యూన్గా చేసే వాళ్ళ యొక్క డీటెయిల్స్ మనం తీసుకొని ప్రకృతి వ్యవసాయంలో మనము ఒక వంద ప్రోడక్ట్స్ని పెట్టుకోవడం జరుగుతుందండి. మన ఈ ఉత్పత్తులతో పాటు అన్నీ కలిపి ఒక వంద. అయితే ఈ వంద ఉత్పత్తులు ఏమవుతుందంటే నాకు Marketing లో బెనిఫిట్ ఏంటంటే ఆన్లైన్, ఆఫ్లైన్ అండ్ టైంతో సంబంధం లేకుండా ప్రపంచం మొత్తం ఏ టైంలో అయినా సరే మన ప్రోడక్ట్స్ కొనుక్కునేటట్టుగా మనం వెబ్సైట్లో కనుక పెట్టుకున్నట్లయితే మనం వ్యవసాయ పనులు చేసుకునేటప్పుడు కూడా కొనేవాళ్ళు కొంటూనే ఉంటారు, డిస్ట్రిబ్యూషన్ జరిగేది జరుగుతూనే ఉంటుందండి. ఆ విధంగా ఒక సిస్టమ్ని ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేశాను. సో దాన్ని కూడా మీరు స్టెప్ బై స్టెప్ మీరు చూడొచ్చు మన యొక్క వీడియోస్లో. ఇదొకటండి, అంటే వెబ్సైట్ యొక్క డిజైను, ఈ కామర్సు, తర్వాత గూగుల్ my business. Google అనేది చాలా ఇంపార్టెంట్. దాంట్లో మన ఉత్పత్తులు, మన గోశాల యొక్క డీటెయిల్స్ అన్నీ ఉంటాయండి. దాన్ని సిస్టమ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ అంటే ఎవరన్నా నాకు ఇలా కూరగాయలు కావాలి, వరి కావాలి అలా అంటే మన యొక్క డీటెయిల్స్ టాప్లో వచ్చేటట్టుగా చేసేటువంటి విధానమే సిస్టమ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ అంటాము. సో ఇది కూడా చేయడం జరుగుతుందండి మన దాంట్లో. సో దీనిని వ్యవసాయదారులకు కూడా మనం అందించాలనేటువంటి ప్రయత్నం ఇంకో వీడియోలో వస్తుంది. అయితే Marketing లో ఇది కూడా ఒక భాగం అండి. తర్వాత ఇంకొకటి సోషల్ మీడియా అండి. సోషల్ మీడియా కూడా ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్లో కూడా అది స్టార్ట్ చేయలేదండి. స్టార్ట్ చేయడానికి కావాల్సినటువంటి జరుగుతున్నాయి, ఇంకా ఏమీ కాలేదు. కానీ Marketing ఇంత ముందు అడిగి వేశాను. ఈ విషయాన్ని మీకు షేర్ చేస్తున్నాను. అలానే మీరు కూడా ఉత్పత్తులతో పాటు Marketing కి చాలా టైం ఇవ్వండి, చాలా స్ట్రాటజీ యూజ్ చేయండి. మా ద్వారా కూడా మీకు ఎటువంటి కాస్ట్ లేకుండా ఫ్రీగా గైడెన్స్ ఇవ్వడానికి మా Govardhana Goshala S P K G G S P K dot com మీకు సహాయ సహకారాన్ని అందిస్తుందండి. ఇది నా మొట్టమొదటి వీడియో అయిపోయింది. ఇది విన్నందుకు చాలా కృతజ్ఞతలు. దయచేసి అందరూ కూడా ప్రతి రైతుకు పంపించండి. అంటే నా గుండెలో హండ్రెడ్ పర్సెంట్ ఆనెస్ట్గా నా కళ్ళల్లో కూడా చూడండి, నేను రైతుకు మంచి చేయాలనుకుంటున్నాను నేను. అందుకని మీరు కూడా అదే భావం నిజమనిపిస్తే అందరి రైతుకు పంపించండి నా వీడియోస్. Back to Roots ఛానల్తో పాటు మన ఛానల్లో కూడా ఈ దీని యొక్క డీటెయిల్స్ ఉంటాయి, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి రైతుకు చేర్చడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ సక్సెస్ మాత్రమే కావాలి, సక్సెస్ అయితే బాగుండు కాదు. సక్సెస్ ఏదైనా ప్రకృతి మార్పులు ఉండనివ్వండి, యుద్ధాలు జరగనివ్వండి, ఏమైనా కానివ్వండి, మనం మటుకు విజయం సాధించాలి అనేటువంటి ఒక లక్ష్యం పెట్టుకుంటే ప్రకృతి మనకి సహకరిస్తుందండి. సో మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ధన్యవాదాలండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.